Praise the Lord. యవ్వనస్తుడా ఎందుకు నువ్వు పిలువబడితివి అనే అంశంలో ఎనిమిదో భాగముగా మనం చూస్తే లేఖనము ఈ రీతిగా మనకి సెలవిస్తూ ఉంది. ఫిలేమోను పత్రిక ఒకటో అధ్యాయము పదకొండో వచనంలో ఇలా రాస్తుంది: అతడు మునుపు నీకు నిష్ప్రయోజనమని వాడే, కానీ ఇప్పుడు నీకును నాకును ప్రయోజనకరమైన వాడాయను అని అపోస్తలుడైన పౌలు ఒనేసిమును గురించి ఇస్తున్నటువంటి సాక్ష్యం. యవ్వనస్తుడా, నీ వలన ఎవరికి ప్రయోజనం లేకుండా పోవచ్చు, నీ వలన నీ ఇంటి వారికే ప్రయోజనం లేకుండా పోవచ్చు, కానీ దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. నిష్ప్రయోజనమైన నీ జీవితాన్ని ప్రయోజనకరంగా నేను మారుస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన పిలుపుకు లోబడి ఆయన చింతకు రావాలని మనవి చేస్తూ ఉన్నాను. రెండో లేఖనంగా మనం చూస్తే బైబిల్ ఇలా సెలవిస్తూ ఉంది. రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో ఇలా రాసింది: గొప్ప ఇంటిలో వెండి పాత్రలు బంగారు పాత్రలు మాత్రమే కాక కర్రవియు మట్టివియు కూడా ఉండును. వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతనకు వినియోగించబడునని లేఖనం సెలవిస్తుంది. యవనస్తుడా, గొప్ప ఇంటిలో నువ్వు ఉన్నావనే సంగతి ఎప్పుడైనా ఆలోచించావా? అంత గొప్ప ఇంటిలో ఉన్న నువ్వు దేవుడు ఎలా ఉండాలని ఆశపడుతున్నాడంటే బంగారు పాత్రగా నువ్వు ఉండాలి అనుకుంటున్నాడు. ఒక వెండి పాత్రగా నువ్వు ఉండాలనుకుంటున్నాడు. మట్టియు కర్రవియు కాక బంగారు పాత్రని చూడాలని దేవుడు అనుకుంటున్నాడు. యవనస్తుడా, మట్టి కుండ లాంటి నీ బ్రతుకు, మట్టి పాత్ర లాంటి నీ జీవితాన్ని బంగారు పాత్రగా మార్చడానికి దేవుడు సరిపోయినవాడు కనుక ఆయన పిలుపుకి లోబడి గొప్ప ఇంటిలోకి వచ్చిన నీవు ఒక ఘనమైన పాత్రగా ఉంటావని ఆశిస్తూ ఉన్నాను. దేవుడు వాడుకోవాలంటే ఒక పాత్ర ఎంటీగా ఉండాలి. యవనస్తుడా, ఈ లోకంలో నీ హృదయము మలినంతో నిండిపోయిందేమో, ఈ లోకంలో చెడ్డ ఆలోచనలతో నిండిపోయిందేమో, వాటిని త్వరగా ఖాళీ చేసుకొని దేవుణ్ణి ఒక్కసారి, దేవా ఖాళీ పాత్రనయ్యా, నన్ను వాడుకయ్యా అని దేవుణ్ణి ఒక్కసారి నువ్వు అడిగితే ఘనమైన పాత్రగా నిన్ను ఎంచుతాడు. ఎక్కడ నువ్వు ఘనహీనత నొందావో అక్కడే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు. ఏదైతే సాధించలేననుకుంటున్నావో అన్ని సాధించే విధంగా నా దేవుడు నిన్ను నడిపిస్తాడు. దేవుని గొప్ప ఇంట్లో మంచి పరిచారకుడిగా, మంచి పనివాడిగా ఉంటావని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. Praise the Lord.